అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే తెలంగాణ చరిత్ర తెలియదు, తెలంగాణ యొక్క సంస్కృతి తెలియకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు తెల భావితరాలకు మన తెలంగాణ అంశము, తెలంగాణ చరిత్రను లేకుండా చేసేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు, ఈ ప్రభుత్వం చేస్తున్నది. అంటే అరవై తొమ్మిది అరవై ఐదు సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్ష, మూడు నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను కేసీఆర్ గారు పద్నాలుగు రోజుల కఠోర దీక్షతో పద్నాలుగు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అలుపెరగని పోరాటం చేసి అరవై ఐదు సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే వచ్చిన తెలంగాణ చరిత్రను విధ్వంసం చేసేటువంటి కుట్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చేస్తూ ఉంది. కాబట్టి ఈ కుట్రలన్నీ తెరదించడానికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఆ ముందు భాగాన నిలిచింది తెలంగాణ విద్యార్థులు. ఈరోజు తెలంగాణ చరిత్ర విధ్వంసం అవుతుంటే కూడా ఇలా తెలంగాణ ప్రజలకు పల్లెలకు చెప్పాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల పక్షాన ఉంది, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉంది. కాబట్టి ఇలా తెలంగాణ విద్యార్థి రాష్ట్ర స్థాయి విద్యార్థి సదస్సు నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే బ banakcahrla project ఆంధ్రాకు నీళ్లు తరలించకపోవడం కుట్ర, తెలంగాణలో కట్టినటువంటి అతిపెద్ద భారతదేశంలో అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని చెప్పి ఒక అబద్ధ ప్రచారాన్ని విష ప్రచారంగా చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కుట్రలను తెరదించడానికి విద్యార్థి లోకాన్ని సం సన్నద్ధం చేయాల్సినటువంటి అనివార్యత అవసరం ఉందని చెప్పి ఈరోజు రాష్ట్ర సదస్సును నిర్వహించడం జరిగింది.
తెలంగాణ సోయి తెలంగాణ సోయి తెలంగాణ నీళ్ల సోయితో పాటు స్థానిక సంస్థల ఎన్నికలలో అంటే కాంగ్రెస్ వైఫల్యాలను తీసుకుపోవడానికి ప్రధానంగా ఉద్దేశించబడ్డదా ఇది, లేకపోతే ఏం చెప్తారు?
మాకు మాకు ఎన్నికల కంటే కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలను ఇట్లా తునప్రాయంగా వదిలేసింది, పదవులను తునప్రాయంగా వదిలేసింది. ఇలా చిన్న ఎన్నికల కోసం సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల కోసం ఇలా ఈ విద్యార్థి సదస్సు పెట్టాల్సినటువంటి అవసరం ఆ కర్మ మాకు పట్టలేదు. ఎందుకంటే అనేక సార్లు రాజీనామాలు చేసి గెలిపించుకున్నటువంటి గొప్ప చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. ఇలా సర్పంచ్ ఎన్నికల కోసము స్థానిక ఎన్నిక ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వెంపర్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఎన్నికల కోసం ఈ సదస్సు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ చరిత్ర, తెలంగాణ చరిత్రను, తెలంగాణ ప్రజలు నిర్మించుకున్నటువంటి చరిత్రను విధ్వంసం చేయడానికి ఆంధ్ర ప్రాంత నాయకులతోని కుమ్మక్కై ఈ చరిత్రను విధ్వంసం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. కాబట్టి ఆ కుట్రలను ఛేదించడానికి, కుట్రలను విచ్ఛిన్నం చేయడానికి ప్రతి విద్యార్థి ఉద్యమంలాగా ఆనాడు ఎట్లయితే వచ్చిండ్రో ఈ రోజు కూడా విద్యార్థి ప్రతి విద్యార్థిని విద్యార్థిని యువకుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి విధ్వంసాలను ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఆ బాధ్యతగా మేము ఈ రోజు విద్యార్థి సదస్సును పెట్టుకున్నాం.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉనికి కోల్పోతుందో అని చెప్పేసి భయంతోనే ఈ తెలంగాణ సోయి మళ్ళీ నీళ్ల సోయి తెలంగాణ నినాదాన్ని తెర మీదకి తెస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు, కావాల్సుకుని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అజ్ఞానులు మాట్లాడేటువంటి మాటలు అవి. తెలంగాణ బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ అనేటువంటి విధంగా ఇలా కేసీఆర్ గారు తీర్చిదిద్దిండు. అంతే తప్ప ఉనికి కోసం ఉద్యమాలు చేయడం, పలుకుబడి కోసం ప్రతిష్ట పెంచుకోవడం కోసం మీటింగ్లు పెట్టుకోవాల్సినటువంటి కర్మ బీఆర్ఎస్ పార్టీకి గతంలో పట్టలే, ఇప్పుడు పట్టదు, భవిష్యత్తులో అసలే పట్టదు.
తెలంగాణ ప్రజల పక్షాన ఏ విధంగా కొట్లాడబోతుంది బీఆర్ఎస్ పార్టీ రానున్న రోజులలో?
ప్రజల పక్షాన ప్రతి అంశం పైన ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి కడుపు నొప్పి ఉన్నా లేకపోయినా అన్ని వర్గాలపైన ప్రతి అంశం పైన తెలంగాణకు జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయాలపైన ఎదిరించి ఎదురొడ్డి నిలబడి కొట్లాడేది ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్.
ఓడిపోకమన్ ఓడిపోక ముందు ఉన్న అభిమానము ఇప్పుడు ఓడిపోయిన తర్వాత రెట్టింపైన తెలంగాణ ప్రజలలో బీఆర్ఎస్ పార్టీ పట్ల
ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ పైన అభిమానము, ఆదరణ పెరిగింది. అయ్యో కేసీఆర్ లాంటి నాయకుడిని, ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం, ఇలా అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డదని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. డెఫినెట్గా ప్రజలు తిరగబడే రోజు కాంగ్రెస్ పైన అతి తొందరలో ఉంది.
ఈ పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలన మీద ఏం చెప్తారన్న ఫైనల్ గా?
ఏం లే, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. చరిత్రను చరిత్రను మొత్తం కూడా కనుమరుగయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రాంత నాయకులతో కుమ్మక్కై తెలంగాణ చరిత్రను విధ్వంసం చేస్తుంది. అంతకంటే మిక్కిలి ఏం చెప్పలేను.